Hello viewers, welcome to my channel. Kollywood విలక్షణ నటుడు Vijay Sethupathi land mark movie Maharaja ఎలాంటి హిట్ అయిందో అందరికీ తెలిసిందే. యంగ్ డైరెక్టర్ Nithilan Swaminathan దర్శకత్వం వహించిన ఆ సినిమా ఓ రేంజ్లో అందరినీ మెప్పించింది. ఎలాంటి అంచనాలు లేకుండా ప్రేక్షకుల ముందుకు వచ్చి భారీ స్థాయిలో వసూళ్లు రాబట్టింది. బాక్సాఫీస్ వద్ద ఏకంగా వంద కోట్లకు పైగా కలెక్షన్స్ సాధించింది మహారాజా మూవీ. థియేటర్లలోనే కాదు, ఓటీటీలో కూడా అదరగొట్టేసింది. రికార్డు స్థాయిలో వ్యూస్ సంపాదించుకుంది. కంటెంట్ ఉంటే తిరుగులేదన్న విధంగా దూసుకుపోయింది. మెయిన్గా Vijay Sethupathi యాక్టింగ్కు విమర్శకుల నుంచి కూడా ప్రశంసలు వచ్చాయి. ఇప్పుడు మహారాజా మూవీ చైనాలో విడుదలకు సిద్ధమవుతున్నట్లు కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నాయి. నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన విడుదల అవ్వనుంది. ఏకంగా అక్కడ నలభై వేల స్క్రీన్లలో రిలీజ్ కానుందని టాక్ వినిపిస్తుంది. ఈషీ ఫిల్మ్స్, అలీబాబా పిక్చర్స్ అందుకు తగ్గ ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్టు జోరుగా ప్రచారం సాగుతోంది. ఇక ఇప్పటికే చైనాలో మహారాజా మూవీ ప్రీమియర్ షోను సక్సెస్ఫుల్గా ప్రదర్శించగా లక్షా ముప్పై వేల డాలర్లు వసూలు చేసినట్లు తెలుస్తోంది. దీంతో చైనా మూవీ లవర్స్ను ఖచ్చితంగా మహారాజా మూవీ ఆకట్టుకుంటుందని అంతా అంచనా వేస్తున్నారు. తండ్రి కూతుర్ల సెంటిమెంట్తో తెరకెక్కిన ఈ చిత్రం బాగా కనెక్ట్ అవుతుందని భావిస్తున్నారు. అదే సమయంలో ఇప్పటికే చైనాలో అనేక ఇండియన్ మూవీస్ సూపర్ రెస్పాన్స్ తెచ్చుకున్నాయి. అమీర్ ఖాన్ నటించిన దంగల్, సీక్రెట్ సూపర్ స్టార్ రాణి ముఖర్జీ నటించిన హిచ్కి, శ్రీదేవి నటించిన మామ్ వంటి ఎమోషనల్ మూవీస్ చైనీస్ ఆడియన్స్ను కట్టిపడేశాయి. దీంతో ఇప్పుడు మహారాజా కూడా అక్కడ బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం పక్కా అని అంటున్నారు. ఇప్పటి వరకు చైనాలో హైయెస్ట్ గ్రాస్ వసూళ్లు సాధించిన ఇండియన్ మూవీగా దంగల్ చిత్రం నిలిచింది. ఇప్పుడు నలభై వేల స్క్రీన్స్లో రిలీజ్ అవుతున్న Vijay Sethupathi మహారాజా మూవీ కూడా వెయ్యి కోట్లకు దగ్గరగా వసూళ్లను రాబట్టే అవకాశం ఉన్నట్లు ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.